ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజైతే గులాబ్ జామ్ చేస్తున్నాను. అక్క గులాబ్ జామ్ అని చెప్తున్నావు, ఇక్కడ ఒక్కటి కూడా గుండ్రంగా లేదు, అన్ని కూడా ఏమేమో షేప్లు ఉన్నాయి అక్క, అవి గులాబ్ జామ్లైనా ఇంకేమైనా చేస్తున్నావా అనుకుంటున్నారా? గులాబ్ జామ్లే. ఇక్కడ చూసారా గుండ్రంగా ఉన్నాయి. కొన్నింటిని గుండ్రంగా చేశాను గులాబ్ జాములను, కొన్నింటి ఏమో షేప్స్ చేశాను. గులాబ్ జామ్ అంటే గుండ్రంగానే ఉండాలని లేదు కదా, గోళాకారంగా ఉండొచ్చు, లవ్ షేప్లో ఉండొచ్చు, డైమండ్ షేప్లో ఉండొచ్చు. ఎట్లా చేసినా సరే షేప్ ఏదైనా వేసేటువంటి పానకంలో వేస్తే అదే గులాబ్ జామ్ అయిపోతుంది. ఈరోజు ఎందుకు రెగ్యులర్గా చేసే సర్కిల్స్ కాకుండా అమ్మ షేప్స్ చెయ్యు అనేసి షేప్స్ తీసుకొచ్చాడు మావాడు. వాటితోనైతే గులాబ్ జామ్ చేసా. ఇలా చేసినా కమ్మగా ఉంటుంది. పిల్లలకి రెగ్యులర్గా రొటీన్గా ఉంటే బోర్ వస్తుంది కదా, అలా అనేసి ఈసారి అయితే షేప్స్ చేస్తే చాలా బాగుంది. ఏంటంటే మనము ఆల్రెడీ ఇలా మిక్సింగ్ ఉంటుంది కదా గులాబ్ జామ్ని, అది తీసుకొచ్చేసి ఫస్ట్ ఒక ప్లేట్లో వేసి మనము వేడి చేసి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, పాలు వేసి కలుపుకోవాలి. అప్పుడే గులాబ్ జామ్ అనేటువంటివి మంచిగా పగిలిపోకుండా లోపల జ్యూసీగా టేస్టీగా వస్తుంది. గులాబ్ జామ్ అందరూ చేస్తారు కానీ అందరికీ కుదరదు అని అనుకుంటుంటారు. అలా కుదరకపోవడానికి 2-3 కారణాలు ఉంటాయి. అవేంటో చెప్తాను వినండి. మనము పిండి కలుపుకునేటప్పుడు వాటర్ పోసి కలపొద్దు. తర్వాత పాలు పోసుకోవాలి. ఆ పాలు కూడా వేడి చేసి చల్లార్చిన పాలయ్యే ఉండాలి, వేడి పాలు అస్సలు ఉండొద్దు. తర్వాత ఏంటంటే మనము పిండి కలుపుకున్నప్పుడు మరి చపాతీ పిండిలా గట్టిగా కలపొద్దు. మనకు అది చేతులకి అంటుకునేలాగా స్టిక్కీ లాగా ఉండాలంటే కొంచెం మెత్తగా ఉండాలి. అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టామనుకోండి, పిండి మంచిగా నానుతుంది. అప్పుడు మనకి గులాబ్ జాములు అయితే మంచిగా వస్తాయి. ఇగో నేను ఇలా కవర్లో పెట్టేసి క్లోజ్ చేసేసాను అనమాట. తర్వాత ఆ లోపల చక్కెర పాకం అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను మనకి ఇదేంటి 200 గ్రామ్స్ ఏమో ఉంటుంది. దానికి నేను షుగర్ కప్లో మనకి రైస్ కప్లో వచ్చేటువంటి కప్ వస్తుంది కదా, దాంతో 1.5 కప్ షుగర్ వేసుకొని వాటర్ వేసి, వాటర్ మనం తినేటువంటి జ్యూస్ని బట్టి తీసుకోవచ్చు. నేను ఒక 2 గ్లాసుల వాటర్ వేసి ఇలాచి పౌడర్ కూడా వేసి ఒక 10-15 నిమిషాలు అయితే మరగనిచ్చాను. అది మరుగుతూ ఉంటుంది. ఆ లోపల మనం గులాబ్ జాములు చేసుకుంటూ ఉండొచ్చు. చక్కెర మరిగేంత వరకు మాత్రం అక్కడే ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి చక్కెర మరిగేటప్పుడు మనం అక్కడే లేమనుకోండి, కిందే ఉండేసి మాడిపోతుంది ఫ్లేమ్ పెద్దగా పెడితే. తర్వాత గులాబ్ జామున్ సర్కిల్లా చేస్తూ ఉంటే మా చిన్నోడు వచ్చేసి, మమ్మీ నాకు ఈసారి షేప్స్ చేసి ఇవ్వవా అన్నాడు. ఏదైతే ఏంటి గులాబ్ జామే కదా, సరే తీసుకురాలే నాన్న, నీకు ఏ షేప్ కావాలో తీసుకురా, అవి చేసిస్తాను. మా అత్తయ్య వచ్చేసి చూసి షాక్ అయ్యారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, పక్కనేమో గులాబ్ జామ్ ప్యాకెట్ కనిపిస్తుంది, వీళ్ళేమో షేపులు ఒత్తుతా ఉన్నారని ఓ 10 నిమిషాలు క్వశ్చన్ మార్క్తో చూసారు కానీ క్వశ్చన్ అడగలేకపోయారనమాట. అయితే మేము కూడా సర్లే చూడండి అనేసి ఊరుకున్నాము.
ఇలా మంచి అన్ని రకరకాల షేపులు చేసుకున్నాను. ఫ్లవర్ షేప్ అని, డైమండ్ షేప్ అని, లవ్ సింబల్ అని, అలా రకరకాల షేప్స్ చేసుకున్నాము. మాకు కూడా బాగా అనిపించింది అనమాట. మరి రెగ్యులర్గా ఒకటి ఎందుకు ఇలా బోర్ వస్తుంది కదా, ఇలా చేసుకోవచ్చు అంటే చూసారు ఎంత ముద్దుగా ఉన్నాయో. మన దగ్గర మౌల్డ్స్ ఉంటాయి కదా షేప్స్ వచ్చేవి. పిండిని కొంచెం చపాతీ ముద్దలాగా చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ సన్నగా కొంచెం లావుగా ఒత్తేసి దానిపైన మనం ఈ యొక్క మౌల్డ్ పెట్టి ప్రెస్ చేసామనుకోండి, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వస్తుంది. ఇలా అన్ని షేప్స్ చేసి పెట్టేసుకున్నాను. ఆ లోపల మనకి ఆ యొక్క చక్కెర పాకం కూడా రెడీ అయిపోయింది. తర్వాత నేనైతే ఇప్పుడు ఈ విధంగా గులాబ్ జాములన్నీ ఆయిల్ పెట్టేసుకుని, ఆయిల్ డీప్ ఫ్రై పెట్టేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత ఇలా కొన్ని కొన్ని వేస్తూ మంచిగా అటు ఇటు టర్న్ చేస్తూ మంచిగా కాల్చుకున్నాను. ఇక్కడ మనకి నూనె ప్లేస్ కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఏమో కొంతమంది అయితే ఇలా కలర్ వస్తే నచ్చదు అంటారు కదా, నాకు అలా కలర్ రాకపోతే లోపల ఉడకదు అనిపిస్తుంది. అత్తే ఇలా నాకు కాలిస్తే మాడిపోతుంది వద్దు అంటారు, కానీ నాకు అలా వైట్గా ఉంటే అత్తే కాల్చినప్పుడు లోపల పిండి అలానే గట్టిగా ఉంటుంది అనమాట. అలా ఉండొద్దు, మనం ఫ్లేమ్ కొంచెం చిన్నగా పెట్టేసుకొని ఇలా కలర్ వచ్చేలాగా కాల్చుకున్నాం అనుకోని లోపల వరకు కూడా పిండి ఉడికిపోతుంది. మనము మళ్ళీ చక్కెర పాకంలో వేసినప్పుడు ఆ చక్కెర మొత్తాన్ని పీల్చుకుంటాం అనమాట. లేదనుకోండి అది లోపల ఉడకకపోతే మనం ఇక్కడ డీప్ ఫ్రై చేసేటప్పుడు ఇలా చక్కెర పాకంలో వేసినప్పుడు ఎంతవరకు అయితే ఉడికిపోయి ఉంటుందో పిండి అంతవరకు మాత్రమే జ్యూస్ని పికప్ చేసుకుంటుంది. మిగిలిన ప్లాస్ అలానే గట్టిగా ఉంటుంది. ఆ గులాబ్ జామున్ తిన్నప్పుడల్లా ఆ లోపల గడ్డ తీసి మళ్ళీ పాడేయాల్సి వస్తుంది అనమాట. అలా ఉండదు, మనం గులాబ్ జామ్ తిన్నామంటే మంచిగా ఉండాలి. ఇప్పుడు చెప్పగలను నేను, కొంతమంది గులాబ్ జామ్ చేస్తే కొన్ని కొన్ని మిస్టేక్స్ వస్తాయని, కొన్నిసార్లు క్రాక్స్ కూడా వస్తూ ఉంటాయి కదా. అలా క్రాక్స్ రావడానికి రీజన్ పిండిని మంచిగా కలుపుకోకపోవడము. తర్వాత మనము పిండిని కొంచెం సాఫ్ట్ చేస్తే అస్సలు క్రాక్స్ అవ్వదు. సరే, ఇక్కడ నేను ఎన్ని షేప్స్ చేశాను, సర్కిల్ అంటే చేతితో మనం ఇలా రుద్దుకుంటాం, అప్పుడు క్రాక్స్ అనేవన్నీ ఫిల్ అయిపోతాయి. కానీ ఇక్కడ నేను షేప్స్ చేసినా కానీ ఒక్కటి కూడా క్రాక్ రాలేదు చూసారా. దానికి రీజన్ ఏంటంటే మనం పిండిని కలుపుకున్నప్పుడు మంచిగా కలుపుకుంటాం కాబట్టి కొంచెం పాలు వేసి పిండిని చేతికి అంటుకునేలాగా ఉండాలి. అలా కలుపుకుంటే మనకు అస్సలు చూడండి ఇక్కడ ఒక్క గులాబ్ జామ్ కూడా మనకి క్రాక్ రాలేదు. తర్వాత ఇలా మనం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసినటువంటి వాటిని గులాబ్ జామున్ దాంట్లో అలానే ఇంకొకటి ఏంటంటే బాగా వేడిగా ఉన్నటువంటి పాకంలో కూడా వేయద్దు, గుర్తుపెట్టుకోండి. బాగా వేడిగా ఉన్నటువంటి పాకంలో కూడా ఇదిగోండి మనము గులాబ్ జామ్ని వేడి చేసినటువంటి డీప్ ఫ్రై చేసింది ఇలా బాగా వేడిగా ఉన్నటువంటి పాకంలో కూడా వేయద్దు. అది గోరువెచ్చగా ఉండాలి అంతే, మరీ చల్లగా ఉండద్దు, మరీ వేడిగా ఉండద్దు. బాగా వేడిగా ఉన్నా కానీ అది అప్పుడే మొత్తం అంత మెత్తగా అయిపోయి లూజ్ అయిపోయి ఊడిపోతాయి అన్నమాట. ఈ యొక్క సర్కిల్ షేప్.